First of all, కలెక్టరేట్లో facilities plus employees productivity కోసం వర్క్ స్పేస్ కొంచెం బాగుండాలి. సో ఈ ఆలోచనతో ఈ VC hall basically renovate చేయడం జరిగింది. అండ్ ఈ వీసీ హాల్తో పాటు ఒక కంట్రోల్ రూమ్ మానిటరింగ్ కూడా తయారు చేయడం జరిగింది. ఐడియా is ఎంప్లాయీస్కి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంటే వర్క్ ప్లేస్లో మనం ఏర్పాటు చేయాలి. And time to time office space కూడా ఇంప్రూవ్ అవ్వాలి. సో ఈ సందర్భంగా బేసిక్లీ జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, కలెక్టరేట్ ఈరోజు సంతోష్ గారు లేరు. బేసిక్లీ సంతోష్ గారు వెండర్ వాళ్ళంతా పనిచేశారు. యా, సో వాళ్ళ తరఫు నుంచి ఒక వ్యక్తి స్వామి ఉన్నారు. So basically office spaces, cleanliness, sanitation, hygiene, plus record keeping and infrastructure creation are very important component. మనం ఎప్పుడైనా ప్రైవేట్ సెక్టర్స్, ప్రైవేట్ ప్లేసెస్కి వెళ్తామో అక్కడ కరెక్ట్గా మేనేజ్మెంట్ చేయడం జరుగుతుంది. So with time being government spaces కూడా సేమ్ స్థాయికి రావాలి. సో మేనేజ్మెంట్ అండ్ మెయింటెనెన్స్లో ప్రతి వ్యక్తికి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. సో మీరు కూడా బేసిక్లీ మీ ఆఫీస్ స్పేసెస్ బాగానే మెయింటైన్ చేయండి. Because what happens, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసెస్లో ownership responsibility we have found little bit less. I understand infrastructure కోసం ఫైనాన్షియల్ సపోర్ట్ అందరికీ కావాలి, but still whatever resources we have, we should use effectively. And ఈ conference hall plus command control center ద్వారా సో ఖచ్చితంగా మనం బెటర్ సర్వీస్ డెలివరీ చేయగలుగుతాం. And so we are very very thankful to all the district officer support. With their contribution today, we are able to inaugurate. Thank you very much.
వారి యొక్క దిశానిర్దేశకత్వంలో మన జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా కర్తవ్య దీక్షా నిర్వహణ మనందరం చూశాము. ఎంత అంకిత భావంతో పనిచేస్తారో మనందరికీ తెలుసు.
కలెక్టరేట్లో ఉన్నటువంటి తన స్టాఫ్ కానీ, లేకపోతే మండలాల్లో ఉన్నటువంటి సిబ్బంది కానీ ఫెసిలిటీస్ విషయంలో ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదన్న కాన్సెప్ట్లో చాలా రకాల కలెక్టరేట్లో ఉన్నటువంటి సిబ్బంది విషయంలో కానీ, కలెక్టరేట్కి సంబంధించినటువంటి ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయంలో కానీ చాలా ముందుండి ముందుకు తీసుకువెళ్తున్నారు సారు. అటువంటి మంచి డైనమిక్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్తో మనం పనిచేయటం అనేది నిజంగా నాకు ఈ వన్ ఇయర్ కాలంలో సార్ ఒక అదృష్టం ఏంటంటే ఈ రోజుతో నాకు వన్ ఇయర్ అయింది సార్. సో ఈ వన్ ఇయర్ సందర్భంగా 29 అక్టోబర్ 2024 చేరాను. సో ఇవాళ కరెక్ట్గా మీ యొక్క సూచనతో ఈ కాన్ఫరెన్స్ హాలులో పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా నాకు వచ్చినందుకు ఈ వన్ ఇయర్లో I'm very happy sir. So ఇంకా మీరు ఇచ్చినటువంటి టాస్క్లు కానీ అందరూ కూడా చక్కగా చేయటానికి సంసిద్ధంగా ఉన్నాం సార్. సో ఎంటైర్ తమరు తీసుకొచ్చినటువంటి ఒక కొన్ని మార్పులు ఆల్మోస్ట్ ఆల్ కింది స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో రిజల్ట్ రావడానికి కొంచెం టైం పడుతున్నప్పటికీ ఆల్మోస్ట్ ఆల్ అందరికి కూడా చాలా వరకు ఇప్పటికే మార్పు వస్తూ ఉంది సార్. ఇంకా రాబోయేటువంటి కాలంలో మరింత మార్పు జరుగుతుంది. అలాగే తమరు ఎంప్లాయీస్ పట్ల కానీ, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కార్యాలయాల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ విషయంలో కానీ చాలా చొరవ తీసుకొని అన్నిటినీ కూడా శాంక్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ స్కూల్ కానీ హాస్పిటల్స్ కానీ మన స్థాయికి మించి కూడా మనం తమరు శాంక్షన్ ఇస్తూ ఉన్నారు. సో వాటికి సంబంధించి కూడా తమరికి అంతా కూడా జిల్లా ప్రజలందరూ కూడా ఆ విషయంలో చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు సార్ ఆ విషయంలో. రెండోది ఏంటంటే మన ఆఫీసులు కూడా తమరు ఒక 17 ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఐడెంటిఫై చేసి ఆఫీసులకి మినిమం ఫెసిలిటీస్ కూడా కొన్ని టాయిలెట్స్ కూడా లేవు అనే ఉద్దేశంతో సార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇమీడియట్గా కలెక్టర్ గారు ఆ ప్రపోజల్ ఇమ్మనండి, ఇమీడియట్గా శాంక్షన్ చేస్తామంటే మన వాళ్ళే డిలే చేసి ఒక నెల తీసుకున్నారు. లేకపోతే ఈ పాటికి దీంతో పాటు అవి కూడా స్టార్ట్ అయి ఉండేవి నాకు తెలిసి. సో ఇప్పటికైనా సార్ కలెక్టర్ గారు ఇచ్చిన దాని ప్రకారం రాబోయేటువంటి ఒక నెల 2 నెలల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసుల్లో కనీసం ఒక 50% అయినా సరే మనం బాగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎంఆర్ఓ గారి ఛాంబర్ కానీ, వాళ్ళకు పబ్లిక్ వచ్చినప్పుడు వాళ్ళ టాయిలెట్స్ కానీ, లేకపోతే వచ్చినటువంటి వాళ్ళు కూర్చోవడానికి లోపల మీటింగ్ హాల్ కానీ, ఇవన్నీ పర్ఫెక్షన్ మోడ్లో తీసుకురావడం కోసం కలెక్టర్ గారు చాలా ప్రణాళికలతో ఉన్నారు. ఒక మంచి విజనరీ ఉంది సార్ దగ్గర. సో అటువంటి విజనరీ ఉన్న ఆఫీసర్తో మనం అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళడం అనేది నిజంగా మనకు ఒక అదృష్టం. సో ఇటువంటి మంచి ఆఫీసర్ గారు, అలాగే మన మేడం గారు లేరు కానీ జేసీ గారు కలెక్టర్ గారు ఏది చెప్పినా దాన్ని తూచా తప్పకుండా మేడం గారు వాటిని ఇంప్లిమెంట్ చేసే విషయంలో మన పట్ల పూర్తి స్థాయిలో ఎట్లాగా చేస్తారో మనందరికీ తెలుసు. ఓ మేడం గారు కూడా దీని విషయంలో ఎంతో చొరవ తీసుకొని ఎప్పటికప్పుడు కాంట్రాక్టర్తో కానీ వారితో మాట్లాడి త్వరితగతిన సార్ చెప్పిన దానికి ముందుగానే ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేశారు. సో కలెక్టర్ గారు వీటికి సంబంధించి అన్నీ కూడా ఆ కాంట్రాక్టర్ విషయంలో చాలా కరెక్ట్గా మనకి ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా రెండు హాల్స్ లాగా పెట్టి ఒక పక్క కమాండ్ కంట్రోల్ రూము, రెండోదేమో వీడియో కాన్ఫరెన్స్ హాల్ కూడా పెట్టి ఏర్పాటు చేయడం జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఆఫీసులకి అందరికీ ఉపయోగపడతాయి.
సో ఎక్కడ ఎవరు ఇది తీసుకున్నా కూడా మనందరికీ ఉపయోగపడుతుంది. ఇది మంచి ఒక ఎసెట్ అవుతుంది. దాని పేరు కూడా కలెక్టర్ గారు కాన్ఫరెన్స్ హాల్ కూడా ఈ జిల్లాకి ఒక గొప్ప ఐఏఎస్ కలెక్టర్గా పనిచేసినటువంటి ఒక సీనియర్ మోస్ట్, మీ అందరికీ తెలుసు, నాగార్జున గారి పేరు పెట్టడం జరిగింది. సో ఎం నాగార్జున గారు వీడియో కాన్ఫరెన్స్ హాల్ పెట్టారు. సో వారు నెల్లూరు చిత్తూరు జిల్లా వాసి, మామిడిపూడి వెంకట రంగయ్య గారి కుమారుడు. ఆయన స్వతంత్ర సమరయోధుడు. ఈయన ఐఏఎస్ ఆఫీసర్ గారు. వీరు మన జిల్లాలో కూడా కలెక్టర్గా పనిచేశారు. ఎక్స్ట్రాడినరీ పర్సన్ వారు. సో కలెక్టర్ గారు వారి పేరుని పెట్టాలని నిర్ణయించుకొని మన వీడియో కాన్ఫరెన్స్ హాల్ కూడా ఎం నాగార్జున ఐఏఎస్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ పెట్టడం జరిగింది. సో అంటే కలెక్టర్ గారు ఎంత సహృదయత ఉందో అర్థం చేసుకోవాలి. ఈ జిల్లాలో పనిచేసినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారికి వారి యొక్క గుర్తు కోసం ఆ ఒక హాల్ కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం. సో ఈ విషయంలో కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీ యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా మేము వెనకాల ఉండి అన్ని కూడా మేము చేస్తాం సార్. ఇక్కడ ఉన్నటువంటి ఆ కలెక్టరేట్ కాంపౌండ్ ఉన్నటువంటి మూడు బ్లాక్ల వాళ్ళు కూడా అందరూ కూడా ఎప్పుడు కూడా ఏ పని చెప్పినా కూడా తమరు చెప్పిన దానికి సంసిద్ధతతో ఉంటారు సార్. సిపిఓ గారు, సిఇఓ గారు అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా ఉన్నారు. ఎంటైర్ నలుగురు రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్ అందరూ కూడా we felt very happy, sir. So me able humble అడ్మినిస్ట్రేషన్లో అందరం కూడా చక్కగా పనిచేయడానికి మరింత కర్తవ్యోన్ముఖులు అవుతామని చెప్పి తెలియజేస్తున్నాను సార్. Thank you, sir.